హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక నేను చికెన్ మొత్తం మిక్సీతోని మొత్తము మిక్స్ పట్టి నేను చికెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. నేను ఇలా ఏమేమి వేసినా చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇది మొత్తం ఇది ఏం పేస్ట్ అని అనుకుంటారు కదా, ఇది ఇక కొంచెం మా దగ్గర లైట్ ప్రాబ్లం కూడా ఉన్నది ఫ్రెండ్స్. ఇక లైట్ వస్తలేదు మరి ఎందుకేమో. ఇక ఫోన్ తోనే ఇదే ఇదే చేద్దామంటే ఆ ఫోన్ కూడా వస్తలేదు సరిగా. చూడండి ఫ్రెండ్స్, ఇది దీంట్లో ఏమేమి వేసి పట్టినా చెప్తా నేను. దీంట్లో కొంచెం పాలకూర, మెంతం కూర, పుదీనా, కొంచెము పెరుగు, అల్లం కారము, పసుపు, కొంచెం ఉల్లిగడ్డ, కొన్ని పల్లీలు, ఇక కరివేపాకు కూడా వేసిన ఫ్రెండ్స్. నేను మొత్తం ఇవన్నీ వేసి పేస్ట్ లాగా నేను చేసుకున్నా. నేను మొత్తము ఇలా కొంచెం పెరుగు కూడా వేసుకున్నా, కొంచెం ఎక్కువ కాదు. అన్ని వేసి మెంతము, పాలకూర, కొత్తిమీర, పుదీనా, కొన్ని మిరపకాయలు, కొంచెం పసుపు, కారము, ఉప్పు అన్ని ఇంట్లోనే వేసేసి ధనియాల పొడి కూడా వేసేసి నేను పేస్ట్ లాగా చేసుకున్నా. ఇక నాలుగు పావులు అయితే మంచి నూనె పోసుకున్నా. పోసి ఇక ఇది కరివేపాకు కూడా ఇందులో వేసేసి ఇదైతే కొంచెం మంచిగా నూనె లేంగాలి ఫ్రెండ్స్. ఇక జర దూరగా ఏం కాలే, ఉల్లిగడ్డ కూడా చిన్నది వేసిన కదా, అన్ని ఇంట్లోనే వేసి ఆ మిక్స్ పట్టేసుకున్నా అన్నట్టు పేస్ట్ ఇట్లా మొత్తం ఇట్లా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మసాలా లక్కలు మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక చికెన్ పేస్ట్ అయితే ఇక రెడీ అవుతుంది. చికెన్ చేస్తున్నా నేను, అన్ని మిక్స్ పట్టిన చికెన్ అయితే రెడీ చేస్తున్నా చూడండి. ఆల్ మిక్స్ చికెన్ అంటారు కదా, అట్లా చేస్తున్నా. కొంచెం నూనె లేంగాలి ఫ్రెండ్స్, అది మెత్తగా మంచిగా ఇట్లా పైకి ఇంకా నూనె వెళ్తుంది ఫ్రెండ్స్. ఇక మసాలా మొత్తం నూనె వేలింది, మంచిగా ఉడికింది, మగ్గింది. ఇది అర్ధ కిలోకి ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. చికెన్ వేసేస్తున్నా, కలిపేస్తా. చికెన్ వేసినా కదా కలిపేస్తా మొత్తం మంచిగా ఫ్రెండ్స్. ఇక మొత్తానికి అయితే ఇక చికెన్ గా మొత్తం కలిపి ఇక ఇంత పూర్తిగా నూనె వేలింది చూడండి, మంచిగా ఉడికింది. ఇక ఇది ఫ్రై అయ్యింది. ఇది ఇలా ఇది టమాటా గుజ్జు, ఇది నాలుగు టమాటాలు అయితే మిక్సీ పట్టుకున్న ఫ్రెండ్స్. నేను వేసేస్తా టమాటా మిక్సీ పట్టి ఇక గుజ్జు పట్టి ఇక వేసేస్తున్నా. ఇది కూడా మంచిగా కలిపేస్తా నేను. అన్ని నేను ఇలా మొత్తం పేస్ట్ చేసి పెట్టుకున్నా, అన్ని ఇలా ఏమి వేయకుండానే పేస్ట్ లోనే చేసి పెట్టుకున్న ఫ్రెండ్స్. అన్ని వేసి ఇక టమాటా వేసిన కదా, మంచిగా ఇట్లా కల కలిపేసుకొని ఇక మూత పెడతా. మంచిగా ఉడకాలి ఫ్రెండ్స్, ఇది మంచిగా పడుతుంది అన్ని ముక్కలకు. చూడండి ఫ్రెండ్స్, ఇక కొన్ని వాటర్ పోసి ఇక మొత్తం ఇది మంచిగా ఉడుకుతుంది. మసాలాలు అన్ని పచ్చిగా లేకుండా మొత్తం మంచిగా ఉడికి మాది ముక్కలు పట్టాలి ఫ్రెండ్స్. ఇక చిక్కబడాలి జర, సరేనా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేనైతే చికెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక అన్ని మిక్సడ్ చికెన్ అయితే చేస్తున్నా నేను. అన్ని మిక్స్ తోని నేను మొత్తం పేస్ట్ తోని చికెన్ చేస్తున్నా. అన్ని కలగలిపి నేను మొత్తం పేస్ట్ చేసి చికెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, మా దగ్గర ఈ రోజు వంట రూమ్లో కొంచెం లైట్ వస్తలేదు, లైట్ వస్తలేదు ఫ్రెండ్స్ ఈ రోజు, ఎందుకేమో మరి కొట్టుకుంటుంది, వేస్తే అది కొట్టుకుంటుంది. ఇక మా కొడుకుకే అందుతుంది, అది పైకి ఎక్కితే కూడా మాకు అందదు కూడా. ఆడ వస్తే కొంచెం చూస్తాడు. ఇక చికెన్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక అన్నం వండేసిన. ఇక ఒక లైట్ దాంట్లో నా దాంట్లో తీద్దామంటే అది కూడా కొట్టుకుంటుంది, అది కూడా పని చేస్తలేదు చూడండి ఫ్రెండ్స్. ఇక ఇది మా బిడ్డది చేస్తున్న ఫ్రెండ్స్. చూడండి, చికెన్ చేసుకుంటే ఇలా తీసి పెడుతున్న ఫ్రెండ్స్. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు నచ్చిన వాళ్ళు నా వీడియో లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా నేను చేసే చికెన్ అయితే ఇట్లా సూపర్ ఉంటుంది. ఒకసారి ఒక తీరు కాకుండా ఇట్లా వేరే వేరేగా చేసుకుంటాం కదా, మంచిగా ఉంటుంది, ఒకటి బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేను అన్ని అన్ని మిక్సీ పేస్ట్ చేసి చేస్తున్నా. సరేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇక మొత్తానికి అయితే చికెన్ అయితే ఫ్రెండ్స్. ఇక మొత్తం పేస్ట్ తోనైతే చికెన్ రెడీ అయింది. ఆల్ మిక్స్ పేస్ట్ తోని చికెన్ అయితే ఇక రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇది చికెన్ కూర ఎంత మందికి ఇట్లా నచ్చింది ఫ్రెండ్స్. అందరూ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక నా వీడియోని ముందుకు తీసుకెళ్ళండి, సరేనా ఫ్రెండ్స్? ఇక ఇది ఇంత పూర్తికి గ్రేవ్ ఉంటే చాలు. ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఇంకా చిక్కగా పడ్డదాకా ఉంచుకోవచ్చు. మాకు ఇంత పూర్తికి చాలు, మరి చిక్కగా కాకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇక మొత్తం అన్ని పేస్ట్ చేసి చికెన్ అయితే వండేసిన ఫ్రెండ్స్. ఇక ఈ చికెన్ నచ్చిన వాళ్ళు, నా వీడియోలకు నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక బంద్ చేసిన కూర అయితే సూపర్ అయింది ఫ్రెండ్స్. నేనైతే మొత్తం పేస్ట్తో చికెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. మొత్తం అన్ని పేస్ట్ పట్టి చికెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇగో కరెంట్ లేక ఎండ లైట్ లేక చూడ ఎట్లున్నది కదా. అప్పటి అయితే దీపంలోనే మొత్తం అన్ని పనులు చేసుకోరు, కానీ మనకి జర చెప్పేది అయితేనే ఎట్లుంది కదా. సరేనా ఫ్రెండ్స్?